టాలీవుడ్లో టాప్ ప్రొడ్యూసర్స్ లిస్ట్లో దిల్ రాజు కూడా ఒకరు. తన కెరియర్ స్టార్టింగ్లో డిస్ట్రిబ్యూటర్గా మొదలయ్యి ఇప్పుడు ఇండస్ట్రీలో one of the top producer అయ్యారు. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఎన్నో మంచి సినిమాలను నిర్మించి నాన్ స్టాప్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా కొనసాగుతున్నారు. స్టార్ హీరో సినిమాల దగ్గర నుంచి చిన్న సినిమాల వరకు ఎన్నో అద్భుతమైన సినిమాలను తన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మించారు. ఈ క్రమంలోనే టాలీవుడ్ అగ్ర నిర్మాతకు తెలంగాణ సర్కార్ కీలక పదవిని కల్పించింది. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయనను నియమిస్తూ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు లేటెస్ట్గా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. రెండేళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారని తెలిపారు. టాలీవుడ్లో ఎన్నో భారీ బడ్జెట్ సినిమాలు నిర్మిస్తూ కొత్త వాళ్లకు కూడా ఛాన్సులు కల్పిస్తారనే సంగతి దిల్ రాజు విషయంలో తెలిసిందే. ఇండస్ట్రీలోకి కొత్తగా వస్తున్న వారిని ప్రోత్సహిస్తూ ఆయన ఎన్నో కార్యక్రమాలను కూడా ప్రారంభించారు. ముఖ్యంగా న్యూ టాలెంట్ను ఎంకరేజ్ చేసేందుకు తాను దిల్ రాజు డ్రీమ్స్ పేరుతో కొత్త బ్యానర్ను క్రియేట్ చేస్తున్నామని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీనికోసం ఆయన ఒక వెబ్సైట్ని కూడా త్వరలోనే లాంచ్ చేయబోతున్నారు. తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ప్రెసిడెంట్గా గతేడాది జరిగిన ఎన్నికల్లో ఆయన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఆ ఎన్నికల ద్వారా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. భవిష్యత్ తరాలకు మంచి ఇండస్ట్రీని అందించాలనే నినాదంతో దిల్ రాజు ప్యానెల్ ఆ సమయంలో బరిలో నిలిచిన సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం దిల్ రాజు ప్రొడక్షన్లో భారీ సినిమాలు లైన్లో ఉన్నాయి. శంకర్, రామ్ చరణ్ లాంటి క్రేజీ కాంబోలో రానున్న గేమ్ చేంజర్ మూవీకి భారీ బడ్జెట్తో దిల్ రాజు ప్రొడ్యూస్ చేస్తున్న సంగతి తెలిసిందే. దీంతో పాటుగా వెంకటేష్ యాక్ట్ చేస్తున్న సంక్రాంతికి వస్తున్న మూవీ, అలాగే హీరో నితిన్ హీరోగా వర్క్ చేస్తున్న తమ్ముడు మూవీస్కి కూడా దిల్ రాజు ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. ఇక ఆయన ప్రొడక్షన్ హౌస్ నుంచి మరెన్నో సినిమాలను కూడా లైనప్లో పెట్టారు.